ఆ ఇల్లు కట్టడమే ఆ రోజు కట్టేటప్పుడు CPM పార్టీ చెప్పింది. ఈ పద్ధతిలో ఇళ్ల నిర్మాణం చేపట్టడం వల్ల ప్రజాధనం వృధా తప్ప ప్రజలకు ఏమాత్రం ప్రయోజనం జరగదు. ఎందుకంటే అగ్గిపెట్టెలాగా ఉన్నాయి. అయినా దాన్ని పూర్తి చేసి ప్రజలకు అందించే ప్రయత్నం చేయకపోగా ఈరోజు బ్యాంకుతో లింక్ పెట్టడం వల్ల బ్యాంక్ అధికారులు ప్రజలకు నోటీస్ ఇస్తున్నారు. అందుకని నేను కోరేదేమంటే CPM పార్టీగా ఎవరైతే లబ్ధిదారులుగా ఆ రోజు డబ్బులు కట్టారో వాళ్ళకి ఇళ్ల నిర్మాణం చేసి వెంటనే వాళ్ళకి అప్పచెప్పండి. రెండోది, ప్రభుత్వం పూర్తి సబ్సిడీతో ఆ ఇల్లు ఇవ్వాలని చెప్పి CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. రెండోది, 2007-8లో ఈ రాష్ట్రంలోనే ఒక పెద్ద కాలనీ, ఈ రాష్ట్రంలోనే గఫూర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక పెద్ద కాలనీ 8775 ఇండ్లు జగన్నాథగట్టు దగ్గర ఒక మహాకాలనీ నిర్మించాలని చెప్పేసి ఆయన చేపడితే 2009 తర్వాత ఈ రోజు కూడా కనీసం అధికారులకు కూడా చిత్తశుద్ధి లేనిటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ ఎవరైతే మంత్రులుగా ఉన్నారో లేకపోతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో, ఎమ్మెల్యేలు వచ్చిన వాళ్ళు కూడా దాని గురించి పట్టించుకోవట్లేదు. ఆ రోజు ఖర్చు పెట్టిన 300 కోట్ల రూపాయలు ఈరోజు మొత్తం గంగపాలైపోయింది. అంత పెద్ద విస్తారణ కలిగినటువంటి భూమి వేరే చోట జరపాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. అందుకోసం జిల్లా కలెక్టర్ గారిని అట్లే జిల్లా మంత్రిని నేను కోరుతా ఉన్నా, ఏదైతే జగన్నాథగడ్డ దగ్గర 8,000 పై చిలుకు ఇళ్ళు ఉన్నాయో దాన్ని పునర్నిర్మాణం చేసి రుణం కూడా పునః సపరేటు దానికోసం ఇచ్చి నీటి సౌకర్యం, మార్కెట్ సౌకర్యం, రవాణా సౌకర్యం కల్పిస్తే ఈ రాష్ట్రంలో ఒక పెద్ద కాలనీ జగన్నాథగట్టు ఏర్పడుతుంది. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలి. జిల్లా కలెక్టర్ గారు దానిపైన ఒక నివేదికనే రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి ఆ రకంగా కర్నూలు నగర ప్రజలకు ఆ ఇళ్ల నిర్మాణం చేసి ఆ రకంగా అందించాలని చెప్పి CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తాము. మూడవది, ప్రభుత్వం మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం, అందరూ అర్జీలు పెట్టుకోండి అని చెప్పి చెప్పింది. కానీ ఆ తర్వాత ఇప్పుడు ఏంటి, అర్జీలు పెట్టిస్తున్నారు తప్ప ఇళ్ల స్థలాల గురించి ఎక్కడ చర్చ లేదు, ఎక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి ఎక్కడ ప్రకటన చేయట్లేదు. మన ముఖ్యమంత్రి వచ్చినప్పుడు కూడా ఏమైనా చెప్పాడంటే దాని గురించి ఏం మాట్లాడలేదు. ఈ జిల్లా గురించి ఆయన మాట్లాడలేదు. మరి ఈ జిల్లాకు ఎందుకు రప్పించారో తెలియదు. కాబట్టి కర్నూలు నగరంలో ఈరోజు ప్రజలు ఖర్చు పెట్టి ఆ రకంగా నిర్మాణం చేసిన ఇళ్ళన్నీ ఆగిపోయినాయి. దాన్ని పూర్తి చేసి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసి ఆ రకంగా వాళ్ళకు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మీ CPM పార్టీగా డిమాండ్ చేస్తాం.